ఆదిలాబాద్ కాంగ్రెస్లో చేరికల పరంపర కొనసాగుతోంది. ఎన్నడూ లేని విధంగా పార్టీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో బలోపేతంగా తయారవుతుంది. కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలు, కంది శ్రీనివాసరెడ్డి చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాలతో పలువురు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుతున్నారు. ఆదిలాబాద్ రూరల్ మండలం అంకోలి బీఆర్ఎస్ ఎంపీటీసీ మడవి కిషన్, వార్డు సభ్యులు కొప్పుల సతీష్, యూత్ అధ్యక్షులు సయ్యద్ అఫ్సర్తో పాటు బీఆర్ఎస్ బీజేపీ నుంచి నోమల చంద్రకాంత్ రెడ్డి, బరుగు గంగన్న ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో గ్రామస్తులు తరలివచ్చారు. అలాగే పట్టణంలోని 48వ వార్డులోని భుక్తాపూర్ కాలనీ నుంచి జ్యోతి ఆధ్వర్యంలో మహిళలతో పాటు ఆదిలాబాద్ రూరల్ మండలం పార్టీబీ గ్రామస్తులు బేలమండల మాజీ జడ్పీటీసీ రామ్దాస్ నాక్లే, మాజీ market committee chairman Vamana Wankhede ఆధ్వర్యంలో మహబత్పూర్ గ్రామస్తులు కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరారు. వారికి ఆయన కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలికారు. సర్వేలన్నీ మనకు అనుకూలంగా ఉన్నాయని, ఆత్రం సుగుణక్క బంపర్ మెజార్టీతో గెలవటం ఖాయమని కంది శ్రీనివాసరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. అయినా ఈ 3 రోజుల పాటు చాలా కీలకమని నాయకులకు, కార్యకర్తలకు ఎవరూ కూడా తమ తమ గ్రామాల్లోనే ఉండి కాంగ్రెస్ గెలుపు బాధ్యతలు భుజస్కంధాలకు ఎత్తుకోవాలని పిలుపునిచ్చారు. రేవంత్ అన్న నేతృత్వంలో మన గ్రామాలన్నీ అభివృద్ధి చేసుకుందామన్నారు కేఎస్ఆర్. బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తామంటుందని, అందుకే పాత కొత్త నాయకులందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జైనథ్ జడ్పీటీసీ తుమ్మల అరుంధతి వెంకటరెడ్డి, మాజీ జడ్పీటీసీ కొండ గంగాధర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, లోక ప్రవీణ్ రెడ్డి, బాయినవారు గంగారెడ్డి, అలాగే నల్ల గణపతి రెడ్డి, యాళ్ల పోతారెడ్డి, తుమ్మల చందు, నలగంటి నవీన్, తల్లెల రాకేష్, సుధాగోని సుధాకర్ గౌడ్, రఫీక్, శంకర్ భోక్రే, కయ్యూం, రమేష్, నయన్ షాహిద్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
వార్డు మెంబర్ సత్యనారాయణ పసుపు రవి కన్నా అరుణ రాము సాయి రాము స్వామి దివాకర్ ఆకాష్ రాజు కిషన్ లక్ష్మణ్ లక్ష్మణ అరుణ్ మరియు గంగాధర్ దేవ సుగుణ మీరందరూ మరి మీ పేరు
రండి బాబు, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
జై కాంగ్రెస్.
సంతోషంగా నమ్మలేదా?
అప్సర్ రవి, అంకుల్ రవి, రవి, కన్నా అభిరామ్, రామన్న, రమేష్, రాజు, సాయి, రాజు, సాయి, దివాకర్, ఆకాష్, రాజు, కిషన్, లక్ష్మణ్, లక్ష్మణ, హరి, గోపాల, దేవి, సుబ్బన్న.
గ్రూప్ ఫోటో రండి, గ్రూప్ ఫోటో సార్. గ్రూప్ ఫోటో రండి. ఓకే.
బంధం కలిపి నువ్వు పిలిచే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
ఈరోజు భుక్తాపూర్ వార్డు నెంబర్ 48, 48 నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి జ్యోతి గారు, మాజీ వార్డు సభ్యురాలు, అట్లాగే కవిత గారు, మాధవి గారు, కల్పన గారు, మిగతా వాళ్ళందరూ భుక్తాపూర్ వార్డు నెంబర్ 48, అట్లాగే అంకోలి వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి సత్యనారాయణ గారు, భీమరావు గారు, నాగరావు గారు, మన దేవరావు గారు, హిందూ గారు, మిగతా పెద్దలు అందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలను స్వాగతం పలుకుతా ఉన్నాం. సీనియర్ ఇంద్ర గారు, బాపురావు గారు, గారు, ఇంద్రు గారు.
కాంగ్రెస్ పార్టీకి స్వాగతం చేస్తున్న గట్టిగా చప్పట్లతో అంకోలి గ్రామం వార్డు నెంబర్ 48, పార్టీ వార్డు నెంబర్ 48 భుక్తాపూర్ అందరూ కూడా స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాను. మనకు 2 రోజులు, ఈ 2 రోజులు కష్టపడితే, రేపు ఎల్లుండి అవతలండి 3 రోజులు కష్టపడితే బ్రహ్మాండమైనటువంటి ఆత్రం సుగుణక్క గారి గెలుపుని ఎవ్వరు ఆపలేరు. ఆత్రం సుగుణక్క గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, మనం ఇప్పటికిప్పుడు సర్వేలలో చూపిస్తుంది 1.5 లక్షల మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. కానీ మీరందరూ ఈ ప్రభంజనం చూస్తుంటే కనుక, ఈ జాయినింగ్స్ ప్రభంజనం ప్రతిస్పందన చూస్తుంటే ఆత్రం సుగుణక్క గారు 3.5 లక్షల పైచిలుకు మెజార్టీతో గెలవబోతున్నట్టుగా ఆదిలాబాద్ నియోజకవర్గంలో అర్థమవుతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనకు ఆకర్షితులై మీరందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మీ అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఒకటే మీకు చెప్తా ఉన్నా, రేపటి నుంచి గ్రామాన్ని విడవకండి, మీ బూతుల్ని విలవకండి, ఎక్కడికి కూడా వెళ్ళకండి. ఈ 3 రోజులు కూడా గ్రామంలోనే మకాం వేయండి. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి అందరం కూడా ఒక్కతాటిగా అలయ్ బలయ్ చేసుకొని అందరం ఒక్కతాటిగా మనస్ఫూర్తిగా కలిసిమెలిసి పనిచేయాలా. నాకు నమ్మకం ఉంది, మనందరూ కూడా కలిసిమెలిసి పనిచేస్తామన్న నమ్మకం ఉంది. మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటుంది. మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, రేవంత్ రెడ్డి అన్న ప్రజాపాలన ఇంకా 5 ఏళ్ళు ఉంటుంది. మన అంకోలి గ్రామాన్ని, భుక్తాపూర్ వార్డ్ నెంబర్ 48ని, పాడిబి గ్రామాల్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. ఈ జాయినింగ్స్కి కోఆర్డినేట్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో వారందరినీ కూడా అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఒకటి ఏంటంటే, బీజేపీకి ఓటేస్తే వాళ్ళు ఏమంటా ఉన్నారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు తీసేస్తామంటున్నారు, రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా కృషి చేసి ప్రతి ఓటు అంకోలి గ్రామంలో, భుక్తాపూర్ వార్డ్ నెంబర్ 48ల పాడిబి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకే పడాలా, కాంగ్రెస్ పార్టీ డబ్బల్నే పడాలా ఓటని మీ అందరినీ కూడా పాత కొత్త అందరు కలుపుకపోవాలి, అందరు సమానమే, మనందరికి కూడా ప్రతి ఓటు ఇంపార్టెంట్ అని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు తప్పకుండా, నాకు నమ్మకం ఉన్నది, మీరు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీని సాధిస్తారన్నటువంటి నమ్మకం నాకున్నది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఆత్రం సుగుణక్క చేతు గుర్తుకే. జై కాంగ్రెస్.
नेक्स्ट राहुल भोयर, नीलेश ठाकरे, साई प्रसाद ठाकरे, सुरेश ठाकरे,
जय कांग्रेस।
जयेंद्र ठाकरे,
जय कांग्रेस। जय कांग्रेस।
अनिल ठाकरे, किशोर पवार, किशोर पवार,
जय कांग्रेस।
किशोर पवार, महेश राशेकर, विष्णुदास ढवळे, अमन ठाकरे, अविनाश भोयर, कृष्णा भोयर, प्रदीप भोयर आणि प्रदीप भोयर। जय कांग्रेस।
मोहब्बतपुर विलेज से।
कांग्रेस की जो कार्यक्रम देख के, कांग्रेस का जो पांच गारंटी लागू हो गए और कांग्रेस के ऊपर भरोसा करके मोहब्बतपुर गांव से पूरे युवान आज यहाँ कांग्रेस में ज्वाइन होने के लिए आए, जिनमें मैं नाम लूंगा रविंद्र भोयर, देखो ये।
जय कांग्रेस।
लोकेश ठाकरे, लोकेश ठाकरे।
बिल्कुल लाइन नहीं आना।
आकाश ठाकरे। लाइन है, लाइन है। राहुल भोयर।
Thackeray ji, Suresh Thackeray ji, Jayendra Thackeray ji, Anil Thackeray ji, Kishore Pawar ji, Mahesh Rasekar, Vishnudas Dhawade, Aman Thackeray ji, Avinash Bhoyar ji, Krishna Bhoyar ji, Pradeep Bhoyar ji, सबको तालियों से कांग्रेस पार्टी में बहुत बहुत स्वागत है। आपको कांग्रेस पार्टी स्वागत करती है और आप जिस विश्वास से कांग्रेस पार्टी में शामिल हुए, रेवंत रेड्डी साहब का प्रजापालना, पब्लिक के खेड़े खेड़े पे कांग्रेस पार्टी का हवा जो है, हमारा रामदास नाकले साहब, ex ZPTC, market committee chairman Vaman Wakde साहब, उनके नेतृत्व में अब सब लोग इतने दूर आके, इतने रात को शंकर दयगांव शंकर भाई इतने दूर आके आप कांग्रेस पार्टी में शामिल होने के लिए बेला से आपका प्यार मोहब्बत वेस्ट नहीं होता, जरूर मोहब्बतपुर गांव को डेवलप करेंगे। और आपका सरपंच कैंडिडेट जो भी मुझे बोले वो सरपंच कैंडिडेट को खड़े करके जिताएंगे और मोहब्बतपुर का पूरा विकास करेंगे, ये मेरा वादा है। और आप बहुत बहुत सुबह से मैं बहुत गुड न्यूज सुना कि आत्रम सुगुनाका को आदिलाबाद से कम से कम 25,000 से 30,000 तक लीड आ रहे आदिलाबाद कॉन्स्टिट्यूएंसी में, आदिलाबाद टाउन में, बेला मंडल से अभी बहुत अच्छा लीड है। मैं आपको नहीं बता सकता हूँ पूरा, मगर गांव गांव में आज कोकदूर से भी ज्वाइनिंग्स हो गया, मोहब्बतपुर से ज्वाइनिंग हो गया, खापसी से, अब बेला मंडल में खेड़े खेड़े पे गांव गांव में बहुत अच्छा डेवलपमेंट हो रहा है। कांग्रेस पार्टी का बहुत विकास हो रहा है। अभी 25,000 से 30,000 मेजॉरिटी आ रहे हैं। नाकले साहब बहुत अच्छा बढ़िया है। बस ये 3 दिन, ये 2 दिन, कल और परसों और 3 दिन 13 तारीख तक थोड़ा होशियार रहना, जागरूक रहना, आप लूज नहीं रहना, फटा फुल टाइट पकड़ना। और बेला मंडल से बहुत अच्छा लीड आ रहे हैं। जयदत्त मंडल, बेला मंडल, रूरल मंडल तीनों में से बेला मंडल अधिक बहुत गुना मेजॉरिटी ला रहे। मैं बहुत खुशी की बात है, मैं आपको ये बात बोलना चाहता हूँ, मगर पोलिंग दिन के बहुत बहुत हार्डवर्क कीजिए, बहुत बहुत मेहनत कीजिए। मोहब्बतपुर वासियों, आपका गांव में तो पूरा लीड कांग्रेस पार्टी को डालना, मैं आपका विकास के लिए मैं भरोसा देता हूँ। बहुत बहुत धन्यवाद। Thank you so much. Thank you. जय कांग्रेस। రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై బేలా, జై మహబూబ్పూర్, జై ఆదిలాబాద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. हाथ को, हाथ को, हाथ को, पंजा को, पंजा को। Thank you so much.
గారు కల్పన గారు, శైలజ గారు, రేణుక గారు, కుసుమ గారు, గంగాదేవి గారు, ఆశా రావు, సుమన్ సాయి, అందరు సుమన్ గారు, పూర్ణ గారు, ఎం కవిత, ఏ శారద, సత్య గారు, అక్షర, లక్ష్మీ, పద్మజ, సుజాత, K Raju, K Raju, Rajanna, Ravi, Ajay, Eshwar, Ganesh, G Raj Kumar, Sameer, Pavan, Bhu, Lachanna.
జై కాంగ్రెస్!
కవిత, రేణుక, పద్మ, శైలజ, రేణుక, కుసుమ, గంగాదేవి, సుమన్ గారు,
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఒకసారి ఒక గ్రూప్ గ్రూప్ గ్రూప్.
ఆగు, ఆగు, ఆగులే అమ్మా.
రాజన్న గారు, ఈశ్వర్ గారు, రామ్ కుమార్, సమీర్, పవన్, శ్రీ లక్షణ. బాలికి జగన్మోహన్ సురేష్, సోము గారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! చేతి గుర్తుకే! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ఓకే.